Welcome to S V R Academy. A P P S C Group two Mainsని మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయితే group two mains నుంచి సక్సెస్ అయ్యే వాళ్ళు ఎవరు, డ్రాప్ అయ్యే వాళ్ళు ఎవరు, ఇది మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇంత సమయం వచ్చినా కానీ మనం దీన్ని వినియోగించుకోలేకపోతే, అంటే అనేక రకాల కారణాలను దీన్ని మనం ఆపాదిస్తూ ఉంటాం. ఒకటి, ఎగ్జామ్ ఎప్పుడో తెలియలేదని, క్లారిటీ లేదని, అండ్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత చదువుదాంలే అని, ఇలాంటి అనేక మీ సమస్యలను కూడా దీంట్లో జోడిస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి కారణాలను మనం చెప్పి మనం ప్రిపేర్ అయ్యే ప్రాసెస్ని ఆపుతూ ఉంటామండి. ఇప్పుడు చాలామంది నాకు తెలిసి మీ ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉండరు. ఎందుకంటే ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత చూసుకుందాంలే అనే ఉద్దేశంలో ఎక్కువ మంది ఉంటారు. అయితే ఏ ఎగ్జామ్కైనా కానీ సక్సెస్ అవ్వాలి అంటే ఎవ్రీడే మీరు కనీసం కొంత భాగాన్నైనా కానీ కవర్ చేస్తూ వెళ్ళాలండి. అప్పుడే మీరు టచ్లో ఉంటారు. యాక్చువల్గా స్టూడెంట్స్ మేజర్గా ప్రాబ్లమ్ని ఫేస్ చేసేది ఎక్కడ అంటే గ్యాప్ ఇవ్వటం వల్ల మీరు కనెక్టివిటీ పోతుందండి. సపోజ్ ఒక పది రోజులు చదివి ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి ఇంకొక రోజు కనుక మీరు బుక్ తీస్తే ఆ పది రోజులు చదివింది కూడా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఆ పది రోజులు చదవ చదివిందంతా కూడా మళ్ళీ చదవాలనిపిస్తుంది, మళ్ళీ చదువుతారు, మళ్ళీ గ్యాప్ వస్తుంది, మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ చదివిందంతా శూన్యం, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చదవాల్సి అనిపిస్తుంది. అంటే స్టూడెంట్స్ అందరూ మ్యాక్సిమం చేసే మిస్టేకే ఇదండి. ఎందుకు అంటే మీరు కనెక్టివిటీ లేకపోవటం, ఎవ్రీడే కొంత షెడ్యూల్ని మీరు చదువుకోలేకపోవటం. అదే ఎంత పనులు ఉన్నా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎవ్రీడే మీరు ఎంతో కొంత పార్ట్ని కొనసాగిస్తూ ఉంటే మీరు ఆ మీ మనసు ఆ టచ్లో ఉన్న ఫీలింగ్ని కలిగిస్తూ ఉంటుంది. సో నేను చదువుతున్నాను అనే ఫీలింగ్ ఏదైతే ఉందో అది మీకు బిగ్గెస్ట్ అసెట్ అనమాట. అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది వెనక. అందుకని ఎవ్రీడే షెడ్యూల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎంత పనిలో ఉన్నా ఆ రోజు మీరు రాసుకున్న టైం కుదరకపోయినా కానీ ఏదో ఒక టైంలో ఎంతో కొంత కనుక మనం ఆ కంటిన్యూటీని కనుక తీసుకెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. సక్సెస్ అయ్యే వాళ్ళకి కాని వాళ్ళకి మధ్యలో డిఫరెన్స్ ఏంటంటే అండి, వాళ్ళు కనెక్టివిటీలో ఉంటారు, అంటే కంటిన్యూగా ఆ ప్రిపరేషన్ ప్లాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ మనం చాలామంది ఏంటంటే గ్యాప్లు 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 ఇస్తూ చదువుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీకు చదివిన సాటిస్ఫాక్షన్ లేదు. చాలామందికి ఇది అర్థమవుతుంది అనుకుంటా. మీరు చదివిన సాటిస్ఫాక్షన్ లేకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? ఒకటి, సీక్వెన్స్లో మీరు రావట్లేదు. రెండోది, మీ చదివేటప్పుడు కంటిన్యూటీ లేదు, మానేస్తున్నారు మీరు. కొన్ని రోజులు ఏదో కారణం చెప్పి మళ్ళీ ఈ ఒక్కరోజు ఆగుదాంలే, రేపు నుంచి చదువుదాంలే, రేపు ఆగుదాం, ఎల్లుండి నుంచి చదువుదాం, ఇట్లా మీరు పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ కూడా రేపు వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు వరకు నేను రేపు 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 అనుకుంటూ వచ్చాను, రేపు మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేస్తుంది. సో ఇట్లా జరుగుతుందన్నమాట ఎక్కువ మందికి. అంటే మీరు ఇంతవరకు కాన్సన్ట్రేషన్ చేసి చదవలేదు, అందుకనే మీరు విన్ కాలేదు. అది మీ దగ్గరే ఉంది, ఆలోచించుకోండి.
ఎవరైనా కానీ కాన్సన్ట్రేషన్ చేసి నేను రోజుకు ఒక ఐదు ఆరు గంటలు కంటిన్యూగా చదువుతున్నాను అంటే అతను సక్సెస్ అయ్యే ఉంటాడు కన్ఫామ్గా. మీరు కన్ఫామ్గా కంటిన్యూగా ప్రతిరోజు చదవలేదు, అందుకని మీరు సక్సెస్ కాలేదు. ఈ ఫార్ములాని ఫాలో అవ్వండి కన్ఫామ్గా. సో మీరు కనెక్ట్ కనెక్షన్ ఉండాలి. మీరు కనీసం వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడికి కూడా తీసుకెళ్ళి చదువుకోవటం, కనీసం ఒక రెండు మూడు గంటలు చదువుకోవటం, ఆ కనెక్టివిటీని తెలుసుకోవడం, ఆ విషయాల గురించి చూడటం, లేదా ఏదో ఒక వీడియో క్లాస్ చూడటం, ఇలాంటి వెనక మీరు కంటిన్యూ చేస్తే సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అంటే మనం ఇంతవరకు నేను మాట్లాడిన దాని యొక్క సారాంశం ఏంటంటే, మీరు చదివి ఆపి చదివి ఆపి చదివి ఆపితే ఈ సీక్వెన్స్ మీకు కుదరదు. చదివిన ఫీలింగ్ మిస్ అయిపోయి ఏం చదివినమో శూన్యం అయిపోతుంది. అలా కాకుండా కంటిన్యూటీ ఉండాలి చదివేటప్పుడు, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది. Thank you, have a nice day. ఇంకొక మెయిన్ టాపిక్తో next day or day after tomorrow మళ్ళీ కలుద్దాం. Thank you.